ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. దేవుని మహాకనికరం మనల్ని జీవింపజేసి నడిపిస్తుంది. అందుకు మనం ప్రభువుకు రుణపడి ఉన్నాం. దేవుని స్తుతించాలి. పరిశుద్ధ గ్రంథంలో లేఖనాలు చదువుకుంటున్నాం. దేవుని మాటల ద్వారా బలం పొందుతున్నాం, దీవించబడుతున్నాం. అట్టి వాక్కు మిమ్మల్ని జీవింపచేయునుగాక. మరో మాట చెబుతాను. మన వ్యక్తిగత జీవితంలో ఆశిస్తాం కానీ అందుకోలేం, ఎగబడతాం కానీ సాధించలేం, పరిగెత్తాం కానీ ముగించలేం, అనుకున్నదంతా సాధించలేక చతికిలబడుతుంటాం. కానీ నీ జీవితంలో నాకు ఇది జరిగితే బాగుండు, నాకు ఇది దక్కితే బాగుండు అని ఆశలు ఉంటాయిగా. మరి ఆశించిన నీకు ఎందుకు ప్రతిఫలం కలగడం లేదు? బైబిల్లో చిట్కాలాంటి ఒక మాట రాయబడింది. అది నువ్వు పలుసార్లు మీరు చదివిందే, మరలా జ్ఞాపకం చేస్తాను. అదేమిటో తెలుసా? సామెతల గ్రంథం 10వ అధ్యాయము 24వ వాక్యంలో ఇలాగ రాయబడింది: నీతిమంతులు ఆశించింది వానికి దొరుకును. నీతిమంతులు ఆశించింది వారికి దొరుకును. ఆశించిన వారి ఆశ ఫలించాలి అంటే రాత బాగుండాలని కాదు. ఆశించిందల్లా లభ్యం కావాలి అంటే ఆటంకాలు తొలగిపోవాలని కాదు. నీ జీవితంలో ఆశించింది నీకు దొరకాలి. ఒకవేళ ఇంటి స్థలం ఆశించిన, ప్రమోషనే ఆశించిన, పిల్లలకు ఘనమైన వివాహమే ఆశించిన, నీ కుటుంబంతా దేవుని మందిరంలో నాటబడాలని ఆశించిన, నేను ఫలభరితంగాను సాక్షార్థం కావాలని ఆశించిన, నీవు పట్టిందల్లా అనుకూలంగా మారాలని ఆశించిన, ఆరోగ్యంతో నింపబడాలని ఆశించిన తప్పేమీ కాదు. కానీ అవి జరుగుతాయి. ఎప్పుడో తెలుసా? నీవు దేవుని సన్నిధిలో ఓ నీతిమంతుడిలాగా జీవించాలి. అంటే నీ జీవితంలో పాపభూయిష్టమైన జీవితం అనుభవించిన నీవు వాటిని ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని బిడ్డగా మారి ఓ నీతి, భక్తి, యథార్థత, పవిత్రత అన్నిటికంటే యేసు రక్తంలో కడగబడిన వ్యక్తిలాగా నీవు ఉంటే జరిగేది ఏమిటో తెలుసా? నువ్వు ఏది ఆశించినా దేవుడు అది నీకు దొరికేట్టుగా సమకూరుస్తాడట. ఇక్కడ నేను చెప్పగలిగిన మాట ఏమిటంటే, నీకు దొరుకుతుంది, కానీ నువ్వు పడే ప్రయాస వేరు. ఒక నీతిమంతుడిగా నీవు జీవిస్తే నీతిమంతుని ఆకలి కొననీయడు అని ఉంది. నీతిమంతులు ఆశించింది దొరుకుతుంది అని. నీతిమంతులు ఎన్నడూ కదిలించబడరు అని ఉంది. నీతిమంతులు వేరు మరలా చిగురిస్తుంది అని. ఒక నీతిమంతుని యొక్క గృహం దీవెనకరంగా ఉంటుంది, తల మీద ఆశీర్వాదం దిగొస్తుంది అని. అంటే ఒక నీతిమంతుడిగా నీవు ఉంటే ఎన్ని నీ దగ్గరకు ఆకర్షించబడతాయి, ఎన్ని నీ తల దగ్గరకు వస్తాయి, ఎన్ని నీ గుమ్మం దగ్గరకు వస్తాయి. అంటే మన వ్యక్తిగత జీవితంలో అడియాసతో పరిగెత్తే దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడిందంట. వెళ్ళిన చోటల్లా నీటి మడుగులు కాదు, జీవితంలో ఎండమావులే మిగిలిపోతూ వచ్చాయి. ఈ రోజైనా ఈ మాటలు విన్నాక మీ ఆత్మీయ జీవితంలో ఒక చక్కటి నిర్ణయానికి వచ్చి దేవుడు సమకూర్చేవన్నీ నా దగ్గరకు సమకూర్చి నా అవసరాలు తీర్చాలి అని ఒక నీతి కలిగిన జీవితం జీవిస్తే అన్నీ నీ యొద్దకు ఆకర్షించబడతాయి, పంపబడతాయి. అందుకని ఒకసారి మీరు బైబిల్లో వాక్యాన్ని వింటే దేవుని మందిరంలో ఐక్యపడి ప్రార్థన చేయండి. అక్కడ దేవుడు ఆజ్ఞాపిస్తాడట, సహోదరుల ఐక్యత కలిగి అక్కడ ఆ ఊళ్ళో ఉన్నారు కనుక మంచు వాళ్ళ మీద కురవాలి, ఆశీర్వాదం వాళ్ళకి దక్కాలి అని. వెంటనే ఆజ్ఞాపించిన దేవుని ఆజ్ఞ మేరకు ఒక పక్కన దీవెనల మంచు వస్తుంది, ఆశీర్వాదం దిగి వస్తుంది. వీళ్ళు ఐక్యతగా ఉన్నారు కానీ నన్ను ఆశీర్వదించని అడగల. ఎప్పుడైతే ఒక నీతిమంతుని ఐక్యతను చూస్తాడో ఆయనే పంపిస్తాడు. వెంటనే సహోదరుల ఐక్యత కలిగిన చోట ఆశీర్వాదం వస్తుంది, దీవెన కలుగుతుంది. ఆ మాటలు విన్నాకైనా నీ జీవితంలో ఒక ఆలోచన కలగాలి కదా. వాటి వెనక నేను పరిగెత్తడమా, అవి నా దగ్గరకు పరిగెత్తుకుంటా రావాలా? ఒక నిర్ణయం నువ్వు చేసి అడుగులు వేస్తే నువ్వు ఎక్కడికి పరిగెత్తుతున్నావో ఆపి నీతి కలిగిన జీవితం జీవిస్తే అవన్నీ పరిగెత్తుకుని నీ గుమ్మంలోకి రాబోతున్నాయి. అట్టి కృప మీకు కలగాలి అనుకుంటే మీ జీవితంలో వెండి అక్కర్లా, బంగారం అక్కర్లా, ఏదో సమర్పణ అక్కర్లా, జీవితాన్ని కడుక్కుని ఓ పవిత్రమైన జీవితాన్ని కొనసాగిస్తే యేసు రక్తం ద్వారా నీవు నీతిమంతులవైతే ఆయన అన్నీ నీ పాదాల దగ్గర తెచ్చి నీ గుమ్మంలో పెడతాడు. వాటి చేత నీవు తిని తృప్తి పొంది ఆయన గురించి గొప్పగా కొనియాడుతూ ఆయన నామాన్ని గొప్ప చేస్తూ ఘనపరిచే వ్యక్తిలాగా మారగలుగుతావు. ఈ వాక్యం నన్ను ఎంతో ఆకట్టుకుంది. నేను మీకు చెప్పగలిగింది ఒక్కటే, నిశ్చయముగా నీతిమంతుడు ఏది ఆశించినా తప్పక జరుగుతుంది. ఆ కార్యం ఈ రోజు నుంచి మీ ఇంట్లో తప్పక దేవుడు నెరవేర్చునగాక. పరిశుద్ధుడును ప్రేమామడిన ప్రభు వందనాలయ. బిడలను దీవించండి, ఆశీర్వదించండి, రెక్కల నీడలో భద్రపరచండి, కుటుంబ సభ్యులను దీవించండి. వాళ్ళు ఏ ఏ కోరికలతో ఏది దొరక్క ఏది పొందలేక బాధపడుతున్నారో అన్నీ సమకూర్చి సాక్షులుగా నిలబెట్టండి. స్తుతించే గుంపులాగా పిల్లల కొరకు, పెద్దల కొరకు, ఆరోగ్యం కొరకు, ఆహారం కొరకు, ఐక్యత కొరకు, నీటి కొరకు, సమాధానం కొరకు నేను ప్రార్థిస్తుండగా అవన్నీ సమకూర్చి మీరు మహిమ పొంది దీవెన, నెమ్మది, క్షేమం మీరు దీవెనకరంగా మార్చండి. రక్షణ భాగ్యం కలుగు చేయండి. ప్రార్థనాత్మతో నడిపించండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.